క్రీస్తు సంపూర్ణతకు ఎదుగుట, బ్రదర్ జోసెఫ్ అమృతరాజ్. సహోదరుడు జోసెఫ్ అమృతరాజు గారు దక్షిణ హిందూ దేశమందలి తమిళనాడులోని తిరునల్వేలి అను పట్టణంలో ఒక రోమన్ క్యాథలిక్ కుటుంబం నందు 1933వ సంవత్సరం ఆగస్టు 27వ తారీఖున జన్మించాడు. 1951వ సంవత్సరమున ఈయన భారత నౌకాదళంలో చేరాడు. ఐఎన్ఎస్ విక్రాంత్లో తాను పనిచేసిన కాలమున ఐరోపా దేశంలోని కొన్ని దేశములను ఉద్యోగరీత్యా దర్శించాడు. ఈ రీతిగా ప్రయాణం చేయుచున్న దినములలో యేసుక్రీస్తు ప్రభును తన సొంత రక్షకునిగాను ప్రభువుగాను అంగీకరించాడు. 1965వ సంవత్సరమున దేవుని పిలుపునకు విధేయుడై ఆయనను సేవించుటకు తన ఉద్యోగమునకు రాజీనామా ఇచ్చాడు. ఆ సమయం నుండి సహోదరుడు భక్తసింగ్ గారితో కలిసి పనిచేయచ్చు, సువార్తను ప్రకటించుచు భారతదేశంలోని అనేక ప్రాంతముల యందు సంఘములు నెలకొల్పుటలో సహకరించాడు. అనేక సంవత్సరములు బెంగళూరులోని హెర్మోను ప్రార్థనా మందిరమున సంఘ కాపరిగా పరిచర్య చేశాడు. ఆయన దీనమైన పరిచర్య ద్వారా ప్రభు తన మహిమార్థమై అనేకులను రక్షించి తన సంఘమునందు చేర్చాడు. 1982వ సంవత్సరంలో అమెరికాలోని క్యాజినోవియా నందు జరిగిన పరిశుద్ధ సమాజ కూడికలలో ఈయన ద్వారా ప్రభు ఇచ్చిన వర్తమానములు ఈ పుస్తకమందు రూపొందించబడినవి. అవి ఇప్పుడు మీకు ఆడియో బుక్గా అందించబడుతుంది. ఈయన 1983వ సంవత్సరం ఫిబ్రవరి 22వ తేదీన మహిమలోనికి చేర్చబడ్డారు. ఈ పుస్తకం గురించి దైవజనులు భక్తసింగ్ గారు తొలి పలుకు. ఈ పుస్తకం మీకు గొప్ప ఆత్మీయ ప్రోత్సాహమును పురికొల్పును కలిగించవలనని ఆశతో ప్రార్థించుతూ దీనిని పరిచయం చేయుటకు నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. ఇది బెంగళూరు నందుండిన సహోదరుడు అమృతరాజు గారిచే ఇవ్వబడిన 4 వర్తమానముల సారాంశము. 1982వ సంవత్సరంలో అమెరికాలోని న్యూయార్క్ యందలి సెరాక్యూస్ క్యాజినోవియాలో జరిగిన 9వ పరిశుద్ధ సమాజ కూడికలలో ఈ వర్తమానములు అందించబడినవి. ఆ సమయంలో ఆయన ఎంతో అనారోగ్యంతో నుండినను క్రీస్తు సంపూర్ణతను ముఖ్యాంశంపై పరిచర్య చేయుటకు ప్రభు ఆయనను బలపరచి వాడుకొనెను. పరిశుద్ధ సమాజ కూడికలలో వినిన వారికి మరియు రికార్డ్ చేయబడిన వర్తమానములు వినిన వారికి వీటి మూలముగా ఎంతో ఆశీర్వాదము కలిగెను.
మన సంపద వలన కాదు కానీ శ్రమల వలననే మనము క్రీస్తు సంపూర్ణత యొక్క వాస్తవికతలోనికి ప్రవేశించగలం. మన సహోదరుని జీవితంలోనూ పరిచర్యలోనూ ఈ సత్యం రుజువైంది. క్రీస్తు సంపూర్ణతలోని సమస్తమును మీరందరూ అనుభవించి ఆనందించవలనని కోరికతో మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దీనిని మీకు అందిస్తున్నాము. ఆయన నిత్య బంధములందున్న భక్త సింగ్. విమోచన. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. 1 కొరింథీ 10:11. విమోచనను విశదముగా వివరించుటకు పాత నిబంధనలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన కలదు. అదే పస్కా బలిని గురించిన చరిత్ర. మనకు ఉపదేశించుటకు గాను పరిశుద్ధాత్మయే ఈ సంగతులను రాయించి ఉన్నాడు. ఐగుప్తులోనున్న ఇజ్రాయేలీలను గురించి మనకు ఆ సంఘటన జ్ఞాపకం చేస్తుంది. ఐగుప్తులో వారు బానిసలుగా ఉండి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరింది. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూశాను. పనులలో తమ్మును కష్టపెట్టిన వారిని వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. నిర్గమం 3:7. కాబట్టి ఐగుప్తుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాసస్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు నేను దిగివచ్చి ఉన్నాను. ఇజ్రాయేలు విడిపించుటకు ప్రభు దిగివచ్చుటలోనున్న ఉద్దేశమేమనగా, ఆయన వారి శ్రమను చూచి వారి మొరను విని వారి పట్ల జాగ్రత్త వహించుచున్నాడని రుజువుపరచుటకే. దేవుని ఉద్దేశం కేవలం వారిని దాసత్వంలో నుండి విడిపించటం మాత్రమే గాక వారిని కనాను దేశమునకు నడిపించవలననేది కూడా. దేవుడు వారిని తోడుకుని వెళ్ళనుద్దేశించిన ఆ దేశము పాలు తేనెలు ప్రవహించే దేశము. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను, లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను, అగాధ జలములను గల దేశము. అది గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లను గల దేశము. ఒలీవ నూనెయు తేనెయు గల దేశము. కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిని దేశము. అందులో నీకు ఏ లోపము ఉండదు. అది ఇనుపురాలు గల దేశము. దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును. ద్వితీయోపదేశకాండం 8:7-9 వచనాలు. ఆ దేశంలోనున్న సహజ సంపదను ఈ వచనంలో చూస్తున్నాం. ఇజ్రాయేలీలు బానిసత్వం నుండి విడిపింపబడి సమృద్ధి గల ఆ దేశమునకు రావాల్సి ఉండెను.
మనతో దేవుని సంధింపుల యొక్క దృశ్యం ఇక్కడ కనబడుచున్నది. ఆ జనాంగం యొక్క జీవితంలోని రెండవ భాగంలో మనకు ఒక హెచ్చరిక కలదు. ఐగుప్తు నుండి విడిపించబడి వెలుపలకు వచ్చిన 6 లక్షల ప్రజలలో ఇద్దరు మాత్రమే ఆ సమృద్ధి గల దేశంలోనికి ప్రవేశించారు. ఈ దినములలో కూడా మన మధ్య ఇదే దుర్గతి సంభవించుతున్నది. దేవుని ఆశ్చర్యకరమైన ఏర్పాటును అనుసరించి ఆయన మనల్ని విమోచించి ఉన్నాడు. అయితే మనలో ఎంతమంది దేవునిలోనున్న సర్వసంపూర్ణతను అనుభవిస్తున్నాం? కనాను దేశము పరలోకమును గురించి మాట్లాడట్లేదు కానీ క్రీస్తుకు మరియు ఆయన యందున్న సంపూర్ణతకును సాదృశ్యంగా ఉంది. మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నదేమనగా, యొర్దానును దాటి కనాను పొలిమేరలను చేరుట అనున్నది పరలోకములో ప్రవేశించుట కాదు. పరలోకములో యెరికో మరియు రాక్షసులు ఉండరు. అయితే వాగ్దానం చేయబడిన దేశంలో ఇశ్రాయేలీలు వారిని చూశారు. దేవుని ప్రజలు ప్రస్తుతం ఎట్టి సంపూర్ణతను అనుభవించవలనని దేవుడు కోరుచున్నాడో దానిని ఉదహరించుటకే పరిశుద్ధాత్ముడు దీనిని రాసి ఉన్నాడు. మనలను విమోచించట్లోని దేవుని ఉద్దేశము మనలను క్రీస్తు సంపూర్ణతలోనికి తెచ్చుటే. 6 లక్షల మంది ఇజ్రాయేలీలు దేవుని ఎడలను ఆయన ఉద్దేశం నెరవేర్చుటలను తప్పిపోయినందువలననే దేవుడు వారి జీవితముల విషయము దేవునికిష్టులుగా ఉండకపోయిరి అని రాయవలసి వచ్చెను. మన విషయంలో కూడా ఇది ఎంత వాస్తవమో కదా. మన జీవితముల విషయమై దేవునికి ఇష్టమైన వారు అని వ్రాయనై ఉన్నాడా, లేక దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి అని వ్రాయనై ఉన్నాడా? ఇక్కడ నొక్కి చెప్పే విషయం ఏమనగా, మనుషులు మన గురించి ఏమి చెప్పుచున్నారనేది కాదు, కానీ మనము ఈ భూమి మీద జీవితమును ముగించిన తర్వాత దేవుడు మన విషయమై ఏమి రాయనై ఉన్నాడు అనునదే. విమోచించబడిన ప్రజలముగా మన జీవితములలో దేవుడు మనకేమై ఉన్నాడో దానిని గురించి సాక్ష్యమిచ్చట మంచిదే. అయితే మన జీవితములో ఆయనకేమై ఉన్నవి అనే విషయంలో దేవుడే మనల్ని గురించి సాక్ష్యమిచ్చట అన్నది మరింత గుర్తింపదగిన విషయం. వారు దేవునికి ఇష్టలైన వారిని తలంచుచు ఆ మోసంలోనే వారు అరణ్యంలో గడిపిన 40 ఏండ్లు గురిలేని జీవితంలోనే జీవించిరి. ఈ దినమున మన విషయం కూడా ఇది ఎంత సత్యంగానున్నదో. వారు అనుభవించిన దేవుని విస్తారమైన కనికరములను బట్టి వారు తమ నిజస్థితిని గ్రహించలేకపోయిరి. దేవుడు వారి యందు ఇష్టపడకపోయినను వారికి అనుదినము మన్నా కురిపించెను. వారిని నడిపించుటకు పగలు మేఘస్తంభమును రాత్రి అగ్నిస్తంభమును వారికిచ్చాడు. ఈ విస్తారమైన ఆయన కనికరములను బట్టి వారు దేవునికి ఇష్టలుగానున్నారనియే వారు తలంచుచూ ఉండిరి.
దేవదూతల ఆహారమును వారు భుజించినప్పటికీ, బండ నుండి ప్రవహించిన నీటిని త్రాగినప్పటికీ వారు నశించిరి. ఆశీర్వాదములు ఎంత మోసకరం కదా! అనుదినము మనం ఆయన ఆశీర్వాదములు అనుభవించున్నాం గనుక ఆయన మన యందు ఇష్టము కలిగి ఉన్నాడని భావం కాదు. దేవునికి ఇష్టమైన జీవితం జీవించుటకు గాను ఒక ఖచ్చితమైన మార్గం ఉంది. అదే రీతిగా ఆయన సంపూర్ణతలోనికి ప్రవేశించుటకు కూడా ఒక ఖచ్చితమైన మార్గం ఉంది. మొదటిగా మనం తీసుకునవలసిన ముఖ్యమైన అడుగులు 3. ఈ ఆధిక్యతలను మనం అందరం అనుభవించాలని దేవుడు కోరుతున్నాడు. ఇజ్రాయెల్ జనాంగం యొక్క జీవితంలో ఇది వాస్తవమైనప్పుడే వారు పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ప్రవేశించగలిగిరి.